ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కరెంటు బిల్లులు కట్టే వారందరికీ కూడా ఇప్పుడు శుభవార్త అయితే రాబోతోంది. దానికి సంబంధించిన వివరాలు వీడియోలో తెలుసుకుందాం. త్వరలోనే రాష్ట్ర వ్యాప్తంగా కూడా కరెంటు ఛార్జీలు అయితే తగ్గించబోతున్నారు. మనందరికీ తెలుసు, గత వైసీపీ ప్రభుత్వ హయాంలో అయితే కనుక చాలాసార్లు కరెంటు బిల్లు అయితే కనుక భారీగా పెంచడం జరిగింది. అలాగే ఎఫ్పిపిసిఎస్ ఛార్జీలని, ట్రూ అప్ ఛార్జీలని ఈ విధంగా అయితే కనుక ఛార్జీలు చాలాసార్లు అయితే పెంచడం జరిగింది. సో ఇప్పుడైతే కనుక కరెంటు బిల్లులు తగ్గించబోతున్నారు. దానికి సంబంధించిన అప్డేట్ తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఏపీలో విద్యుత్ వినియోగదారులకు విద్యుత్ మంత్రి గొట్టిపాటి రవికుమార్ ఇవాళ గుడ్ న్యూస్ చెప్పారు. రాష్ట్రంలో విద్యుత్ రంగం ఎదుర్కొంటున్న అన్ని సమస్యలు కూడా త్వరలోనే పరిష్కారం చూపడంతో పాటుగా వినియోగదారులు చెల్లించే ఛార్జీలన్నింటినీ కూడా తగ్గించేందుకు ఇప్పుడు ప్లాన్ చేస్తున్నట్లయితే ఆయన వెల్లడించారు. రాష్ట్రంలో గత 5 ఏళ్లలో కూడా విద్యుత్ రంగం కూడా తీవ్ర ఇబ్బందులు పాలైందని, దాన్ని తిరిగి గాడిన పెట్టేందుకైతే ప్రయత్నాలు జరుగుతున్నాయని ఆయన తెలిపారు. ఇక అలాగే రాష్ట్రంలో గత వైసీపీ పాలనలో కొత్తగా విద్యుత్ ఉత్పత్తి జరగకపోవడం వల్ల ఛార్జీలన్నీ కూడా భారీగా పెంచాల్సి వచ్చిందన్నారు. కానీ కూటమి ప్రభుత్వంలో విద్యుత్ ఉత్పత్తి పెంచేందుకు ఇప్పుడు ప్రయత్నిస్తున్నట్టు తెలిపారు. దీనివల్ల త్వరలో విద్యుత్ ఛార్జీలు అయితే తగ్గుతాయన్నారు. ఇందుకోసం కొత్త విద్యుత్ ప్లాంట్లు, అలాగే సోలార్ విద్యుత్తు, ఇక వీటితో పాటుగా రైతులందరికీ కుసుమ్ యోజన వంటి పథకాలన్నింటినీ కూడా అమలు చేసేందుకు సిద్ధమవుతున్నట్లు విద్యుత్ మంత్రి గొట్టిపాటి రవి వెల్లడించారు. ఇక ప్రస్తుతం రాష్ట్రంలో విద్యుత్ వినియోగం 6 నుంచి 7% ఇంకా పెరుగుతోందని, అందుకు తగినట్లుగా విద్యుత్ ఉత్పత్తి చేయగలిగినట్లయితే కనుక ఛార్జీలన్నింటినీ కూడా అదుపులోకి తీసుకురావచ్చని మంత్రి గొట్టిపాటి తెలిపారు. ఈ దిశగా ప్రస్తుతం ప్రభుత్వం అడుగులు వేస్తున్నట్లు తిరుపతిలో మంత్రి వెల్లడించారు. 24 గంటల నిరంతరాయంగా వినియోగదారులకు విద్యుత్ అందిస్తామని ఆయన తెలిపారు. అలాగే రైతులకు కూడా నాణ్యమైన విద్యుత్ అందిస్తామన్నారు. ఇందుకోసం ఇప్పటికే అధికారులందరికీ కూడా ఆదేశాలు జారీ చేశామని అయితే ఆయన ప్రకటించడం జరిగింది. సో త్వరలోనే విద్యుత్ ఛార్జీలు అయితే కనుక తగ్గించే అవకాశం ఉందని చెప్తున్నారు. దీనిపై త్వరలోనే ప్రకటన కూడా వచ్చే అవకాశం ఉందని తెలుస్తోంది. వీడియోస్ తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.